పశ్చిమలో ఎమ్మెల్యే గనబాబుకి టికెట్ ఇవ్వద్దు టీడీపీ నేతల డిమాండ్ వచ్చే ఎన్నికల్లో పశ్చిమ ఎమ్మెల్యే గణబాబుకి మరోసారి టికెట్ ఇవ్వద్దని పలువురు టీడీపీ నేతలు డిమాండ్ చేశారు ఈ మేరకు వారు డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో బుధవారం నిర్వహించిన మీడియా సమాపేశంలో ఎమ్మెల్యే గణబాబు మీద ఉన్న వ్యతిరేకతను వెల్లడించారు టీడీపీ చోడవరం పరిశీలకుడు మూర్తి యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో అవినీతి రాజ్యమేలుతుంది అని ఆరోపించారు ఉమ్మడి రాష్టంలో ఎన్టీఆర్ అత్యధిక మెజారిటీతో అధికారం సాధించి మంచి పథకాలు అమలు చేశారు టీడీపీ హయాంలో బీసీఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇచ్చారు సిబ్బంది మీద పోలీసు దమనకాండ అమానుషం రాష్ట్రంలో ల్యాండ్ శాండ్ వైన్ దోపిడీ జరుగుతోంది వైసీపీ సర్కార్ ఫోర్ ట్వంటీ బ్యాచ్ ప్రజాప్రతినిధులుగా ప్రజల మీద రద్దు ప్రశాంత్ అందరూ తెలుసు మన సెక్రటరీ పాసాల్ ప్రసాద్ గారు సీనియర్ నాయకుడు వేరే టాప్సీనియ నాయకుడు మిస్సెస్ ఆందివే స్టాండింగ్ కమిటీ చైర్మన్ చేసిన పెద్ద కూడా వీరలక్ష్మి రాసపండి వాడు ప్రెజర్ ముప్పై సంవత్సరాలు చేసి ఆఫ్ టీఎంపిసి నాయకుడు సూర్యప్రకాష్ ఆయన కూడా బీసీఎల్ నాయకుడు పార్టీ చిన్న ఆయన కూడా పరిశీలన ప్రాంతీ నాయకుడు అందరికీ నమస్కారం ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కోసం మనం విడమచ్చే రోజులు పోయి ప్రజల విడమలు రాష్ట్రంలో ఏం జరుగుతుందని దాని మీద రీచ్ అండ్ ఎవ్రీ పర్సన్ వీళ్ళం ఇక్కడ ఎటు జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలిసిందో ఇంకా మసిపోసి మారేడిగా చేసి అబద్ధాలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి నా అంత నా చెల్లి నా ఎస్సి నా పిలిసి అని నోటికొచ్చిన వాగ్దానాలన్నీ చేసి అధికారంలోకి వచ్చాడు ఆవేళ వాగ్దానం ఆయన చేయలేనిది ఒక్క వర్గం కూడా లేదు ఇక్కడికి చేశాడు ఒక జేబులు వాళ్ళకి చేయలేదు అడిగితే అది కూడా చేసినాము రక్షణ గెలిపిస్తాను ఆయన అధికారంలోకి ఇచ్చేయాలి అంతే ఇంకా నో నథింగ్ ఆ రకంగా ఆయన వచ్చి ఏదో అదృష్టం చేత మన దురదృష్టం చేత రాష్ట్ర ప్రజల దృష్టి చేస్తూ ముఖ్యమంత్రి అయ్యింది ప్రమాణమైన మెజార్టీ వచ్చింది ప్రజలు ఏదో ఉద్ధరిస్తారనుకున్నాం పెద్ద మెజార్టీ అప్పుడు నందమూరి తారక రామారావు టైంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ రోల్ కూడా లేకం చేశాడే ఈయన దయ తెచ్చి అపోజిషన్ వరకు ఇచ్చాడు ఆ ట్రాక్ ఇది కొత్తగా కొత్త కాదు మాకు గతంలోనే ఉంది ఆయన పెట్టిన పథకాలు ఆయన పెట్టిన పిక్ష భారతదేశానికే తలమానికంగా వాళ్ళు నిలుస్తుంది రెండు వేల వెయ్యి కానీ అప్పట్లో పంచీ చౌత్ కానీ పేదోడు ఊరు గుడిసులో ఉండే రోజులకి స్వస్తి చెప్పి అది పక్కా గృహ నిర్మాణం చేసి మళ్ళీ బీసీలు ఎస్సీలు అంటే అప్పుడు చేర్చుకున్నాడు ఆయనకి ఎన్ని ఓట్లు ఉన్నాయి అది ఏ నిరోజకవర్గం అది పనికొస్తాడా మహానుగౌడ్ ఏమీ చూడలేదు నిజమైన ప్రేమ అంటే అది స్వచ్ఛమైన ప్రేమ అంటే అది జగన్మోహన్ రెడ్డి కూడా పదాని మధ్య బయట జీఆ నేను మీటింగ్ చేసే ఉంటారు నాకు నాకు నా చెల్లి వందసార్లు అని ఉంటాను నేను ఒక్క ప్రశ్న మీటింగ్లో నెక్స్ట్ మీటింగ్ ఎక్కువ ఇదే ఆ చెట్లు పట్టుకొని ఈడ్చి బస్సుల్లోని మరి అసభ్యకరంగా అమూలు కూడా కదా లేకలు అది చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉన్న విధంగా కుక్కి నడి రోడ్డు మీద దీపాసెస్కి దుస్థాసన పర్వాలని చూపించాడు గతంలో మనం వ్యాక్సిన్ జరుగుంటాం ఆ పరిపాలన పుస్తకాల్లో చదివాము కానీ ఈయన మన కళ్ళు కట్టినట్టు వారు పరిపాలన ఒక్క విషయంలో ఒక్కటి ఇన్ని వాగ్దానాలు చేశాడు ఫుల్ ఫ్లేజ్డ్గా ఒక్క పథకమైన చేశాడా ఎక్కడ చేయలేదే అప్పులు తేవడం రాష్ట్రాన్ని యూటీ చేయడం ల్యాండ్ స్టాండ్ బైను మైను ఈ మాఫియాతోనే ఒక్క కాన్సర్ ఇంత గతంలో చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసేవారు ఆ శాఖ యాక్టివిటీస్ ఏం జరిగాయి పెండింగ్ ఏమున్నాయి రేపు ఏం చేయాలి పలానా మంత్రి పలానా ఎంపీ అని గతంలో తెలిసేది ఇప్పుడు ఎవడు ఎంపీ ఎవడు ఫోర్ ట్వంటీ గ్యాంగ్ అంతా మన ఎత్తిండ్రుద్ది ఇప్పుడు చూశారు కదా అది ఏంటంటే అంబటి రాంబాబు ఆయన ఇరిగేషన్ తెలియదు అంటాడు ఇరిగేషన్ మనిషి రోజు టూరిజం అని పేరు ఆ నోట్లో నేను వెళ్ళలేదు ఏదో ఒకటి ఒకసారి రివ్యూ చేసి విశాఖపట్నం బ్రహ్మాండమైన టూరిజం స్పాట్ ను గ్యాలరీలో కలిపి ఆవిడే స్టేజ్ డ్యాన్సు అంబట్రా అంబైనూరు స్ట్రీట్ డ్యాన్సు మా నేను చెప్పలే కదా నా పేరు విఎస్ఎల్ మూర్తి యాదవ్ రాష్ట్ర కార్యదర్శి చోడవరం నియోజకవర్గం పరిశీలకుడిగా ఉన్నాను నేను ఎన్నికలు వైద్యం వరకు నా బాధ్యతలు అక్కడే ఇప్పుడు ఈ రాష్ట్రానికి మా పవన్ కళ్యాణ్ గారు మా నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు నాయకత్వ ఆయన సౌదల్లో రాష్ట్రం తిరిగిలే శక్తిగా అజయే సిక్గా నిలబోతుంది లోకేష్ బోర్ని అరిగన్నారు అన్నారు ఇంకోటి అన్నారు ఇంకోటి అన్నారు ప్రతి పేరు చెప్తే వైసీపీ నాయకులు ప్యాంటు షర్టు గడిచిపోతుంది ఇవాళ